ఇవన్నీ Meeshoలో తీసుకున్న బ్లౌజెస్. మనకి ఇవన్నీ కూడా పార్టీ వేర్గా లేదా డైలీ యూజ్గా చాలా చాలా బాగుంటాయండి. చూస్తున్నారుగా ఈ బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి. మనకి పట్టు శారీల్లోకైనా బార్డర్ శారీల్లోకైనా చాలా బాగుంటుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి. అలాగే డిజైన్ కూడా చాలా బాగుంది. చాలా సింపుల్గా ఇచ్చారు చూడండి. మీకు స్క్రీన్ పైన కూడా ఈ బ్లౌజ్కి లింక్ ఇస్తాను. Meeshoలో అయితే ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డిజైన్స్లో మనకి మల్టీ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకి నచ్చినవి అంటే మనకి శారీని బట్టి మ్యాచింగ్ తీసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. అలాగే మరొక బ్లౌజ్ వచ్చి చూడండి, చాలా చాలా బాగుంది కదా. సింపుల్ థ్రెడ్ వర్క్తో మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ ఇచ్చారండి. రా సిల్క్ ఇది. పార్టీస్కైనా లేదా ఫంక్షన్స్కైనా పట్టు శారీలోకి బార్డర్ శారీలోకి చాలా బాగుంటాయి. ఇక్కడ డిస్ప్లేలో చూస్తున్నారు కదా, అదే అన్నమాట ఈ బ్లౌజ్. కాటన్ క్లాత్ అండి. ఇదైతే నాకు Meeshoలో చూడగానే చాలా బాగా నచ్చింది. కానీ క్వాలిటీ మాత్రం మనకి అసలు బాగోలేదు. ఇది చాలా ఫ్యాబ్రిక్ అయితే పల్చగా ఉండడం వల్ల మనకి బ్లౌజ్ వేసుకోవడానికి అంత కంఫర్ట్గా ఉండదు. ఈ బ్లౌజ్ని అయితే నేను రెఫర్ చేయను. ఇవి చూడండి కాంబో ప్యాక్ మనకి చూస్తున్నారుగా ఎంత క్వాలిటీ ఉన్నాయో, చాలా చాలా బాగా ఉన్నాయండి. చూడండి మనకి డిజైన్ అయినా సరే కలర్ అయినా సరే చాలా బాగున్నాయి. మనం ఇది అన్ని రకాల శారీస్లోకి అంటే గ్రీన్, ఎల్లో, వైట్, రెడ్ ఇలా అన్ని రకాల శారీస్లోకి ఈ బ్లౌజ్ను మనం వాడుకోవచ్చు. చూస్తున్నారుగా డిజైన్ కూడా ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అలాగే థ్రెడ్ క్వాలిటీ అన్నీ కూడా మనకి చాలా చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదా, ఆ బ్లౌజే అనమాట ఇవి. ఇవి రెండు కూడా కాంబో ప్యాక్, రేట్ కూడా చాలా తక్కువలో ఉంది. మీరు ఒకసారి చూడండి. ఇవి కూడా అంతేనండి, మనకి కాంబో ప్యాక్ కాటన్ క్లాత్ సమ్మర్కి ఇవి చాలా బాగుంటాయండి. మనం ఆఫీస్కి వెళ్ళినా కానీ లేదా ఇంట్లో ఉన్నా కానీ ఇవి మనకి చాలా బాగా నప్పుతాయి. చూడండి ఎంత క్వాలిటీతో ఉన్నాయో, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. మనకి చెమటను కానీ అబ్జర్వ్ చేసుకోవడానికి ఇవి చాలా బాగుంటాయి. ఈ రెండు కూడా కాంబో ప్యాక్ అండి. ఈ బ్లౌజెస్ కూడా మనకి మల్టీగా యూజ్ చేయొచ్చు. అన్ని రకాల శారీస్లోకి ఇవి చాలా బాగా నప్పుతాయి. చూడండి ఎంత బాగున్నాయో కదా. చూస్తున్నాగా క్వాలిటీ చాలా బాగుంది కదా. అంతేకాకుండా సింపుల్ డిజైన్తో ట్రెడిషనల్గా చాలా బాగున్నాయి. మనకి పార్టీ వేర్కైనా సింపుల్గా ఇంట్లో వేసుకోవడానికైనా చాలా బాగున్నాయండి. ఒకసారి డిస్ప్లేలో ప్లే చేస్తాను చూసి. ప్రైస్ కూడా తక్కువలోనే ఉంది కాబట్టి మనకి ఇది కంఫర్టబుల్ క్లాత్ అని చెప్పొచ్చు. ఇక్కడ మరొక బ్లౌజ్ అండి, బ్లాక్ విత్ బుట్ట. చూస్తున్నారుగా హ్యాండ్స్కి బుట్ట వచ్చింది. ఇవి ఫ్యాషన్ వేర్ అన్నమాట.
చూడండి, నెట్ క్లాత్తో ఇక్కడ లోపల లైనింగ్ కూడా ఇచ్చారు మనకి. అలాగే ఇక్కడ బటన్స్ కూడా ఇచ్చారు. చూస్తున్నారుగా, చాలా చాలా బాగుంటుందండి. పార్టీ వేర్కైనా, ఫంక్షన్స్కైనా, లేదా మనం డైలీ యూస్కైనా సరే ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఇవన్నీ కూడా సైజ్ అవైలబుల్గా ఉంటాయండి. మన సైజుని బట్టి మనం వీటిని ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thirty four, thirty six, forty ఇలా అన్ని సైజెస్ కూడా మనకి Meeshoలో అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, డిస్ప్లేలో ప్లే అవుతుంది కదా, అదే అన్నమాట ఈ బ్లౌజ్. అన్ని సైజులు ఉన్నాయి. ఇందులో అన్ని కలర్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ చాలా తక్కువ. Meeshoలో అన్ని కూడా చాలా తక్కువలోనే మనకి అవైలబుల్గా ఉన్నాయండి.
ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.